ఆడు గుద్ద బత్త గుద్ద గోపించుకోమని నాకేం పని రా. ఆడు గుద్ద బత్త గుద్ద గోపించుకోమని నాకేం పని రా.
బరిగొడ్లు కాడగా బరిగొడ్లు తోలు పడేస్తా కానీ ఆగురా. బరుగో ఏ బరుగొడ్లు తోలు బయట తోలు బరుగొడ్లు.
కొడతా నిన్ను, బరి కొడ కొడతా కొడతా. నేను రాను, కొడతా నిన్ను, కొడతా నేను, మర్యాద కూడదు. వెళ్ళావు, కొడతా నిన్ను, కొడతా నేను, మర్యాద కూడదు.
ఎందుకు
వెళ్ళావు.
ఎందుకు?
ఆ రాజుగారు మా లాంటి ప్రాణం కదా, మా లాంటి రక్తం కదా. ఆ రాజుగారు మా లాంటి ప్రాణం కదా, మా లాంటి రక్తం కదా. చూస్తే ఏం చేస్తాడా ఆయన పేకతాడా, నువ్వేం లాగుతావా?
యో
చూస్తే ఏం చేస్తాడా ఆయన పేకతాడా, నువ్వేం లాగుతావా?
యో
నాకు మాయరాగం అంతకురా, నీకు వచ్చిందా మాయరాగం? నాకు మాయరాగం అంతకురా, నీకు వచ్చిందా మాయరాగం? ఏంది ఆ దగ్గర ఉంది నా గొట్ట? ఏంది ఆ దగ్గర ఉంది నా గొట్ట?
నీతో మంచి పని వచ్చిందిరా మన ఊర్లో పంచాయతీలో.
నాతో నాతో పని లేని రోజు ఏ రోజు నీకు? అరే ఎదవా, ఎదవ మాటలు మాట్లాడకుండా ఏందో చెప్పు, పని ఏందో.
కాదు కాదు, యో రాజుగారు ఒక ఇరవై బర్రెలు కూడా దొరికొచ్చాడు భీమవరం నుంచి.
రాజుగారు దొరికొస్తే నాకేమరా? ఏ రాజుగారు దొరికొస్తే బర్రెలు నాకేంది అంటున్నా.
చెప్పేది నా ఊర్లో బాగా బర్రెలు తోమేది అంటే నువ్వని చెప్పారు ఊరు మొత్తం.
బర్రెలు దోమేదేంది?
రాజుగారు ఇరవై బర్రెగొడ్లు పెద్దయే జెర్సీ బర్రెలు, ఒకటి ఎంత మూడు లక్షలు.
పెద్దయ్య పెద్దయ్య కొనుక్కు కొనుక్కొని జీతం కొని పెట్టుకోమను. రాజుగారికి జీతం కొని పెట్టుకోమను రా.
జీత కూడా అయ్యో జీతగాడు ఉన్నాడు అయ్యా, కానీ బాగా బర్రెలు తోమేది అంటే నీ పేరు చెప్పారు.
ఆ జీతం కూడా అంటే నేను రాజుగారి బర్రెలు తోలాలా? రాజుగారి బర్రెలని రుద్దాలి నేనా?
ఓసు కూడా పెట్టుకొని యో చెప్పేదినా
ఏ అరబకర యాదవ, నేను రాజుగారి బర్రెలు అంటే నేను రుద్దాలంట తెల్లగా వచ్చేటట్టు.
నీకు చెప్పే తెల్ల కాదు.
ఓ పని చేయి, తోలు ఒళ్ళు రాజుగారికి చెప్పు, తోలు ఒలిపించుకోమను.
అట్లా ఆయన చెబితే తాట తీస్తాను ఇది ఊర్లో లేకుండా చేస్తాడు అక్కడ నిన్ను.
ఎవడు తోట తెస్తాడు? ఎవడు తోట తెస్తారా? నాతో రాజుగారు రాజుగారు ఏమైనా గొప్ప ఏంది?
రాజుగారికి ఎదురు చెబుతావు నువ్వా?
ఆ రాజుగారు మా లాంటి ప్రాణం కదా, మా లాంటి రక్తం కదా. ఆ రాజుగారు మా లాంటి ప్రాణం కదా, మా లాంటి రక్తం కదా.
నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడమాకు కానీ చెప్పేది నేను.
ఏంటమ్మా చెప్పమ్మా, ఏంది?
వాళ్ళు పాలేరు పాలేరు ఊరు వెళ్ళాడు. ఏ చెప్పారా ఊ
ఏ ఊరు పాలేరు ఊరికి వెళ్ళారు, ఈడు ఊరికి వెళ్ళారు అంటే తోలు తీసుకుంటారా? తోలు తీస్తే తెల్లగా పడతాయి.
మీ మీ బర్రెలు తోలు తెస్తున్నావు నువ్వా?
ఏదో రుద్దాలంటే మా బరిగుడ్లకి ఏం తీస్తారు?
మీ బర్రె కడగ నువ్వా?
కడుక్కుంటా కడుక్కుంటా.
అదే చెప్పారు అందరూ ఊరు మొత్తం నీ గురించి.
నా గురించి చెప్పేది ఎవడురా? ఎల్ల ఏ ఆ ఎల్ల ఎవడు పుల్ల ఎవడు రా, తీసుకురా, నేను నేను గడుగుతానే వాడి ఆడు కొట్టాను కడతాను.
యో పలానా ఆయన బాగా దొంగతాడని చెప్పాడు. తీసుకురాడు చెప్పేది అంటావా? బర్రె బర్రు
రాజుగారు రాజుగారు అయితే నీకు రాజుగారు రా, నాకు రాజుగారు కాదు.
బర్రెకి ఎంత ఇస్తాడు? బర్రె గారికి ఎంత ఇస్తాడు చెప్పనా?
ఏ నాకెందుకురా ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు ఇచ్చిన నాకు అవసరం లేదు.
ఐదు వందలు ఇస్తాడు. బాగా తోము. ఇగో చెప్పేది చెప్పి
ఏ పోరా ఎదవా. ఏ ఏందిరా, ఏంది చేయలేస్తుంది ఏందిరా?
మరి చెప్పింది ఎంతలో నువ్వు?
నువ్వు చెప్తే నేనేనా?
నీకు రా
రాజుగారు రాజుగారు అంటే ఇరవై బరి కూడా లేకపోతే ముప్పై కూడా లేకపోతే కొనుక్కొని రాను.
యానం తెచ్చాడు. యానం జెర్సీ బర్రెలు.
జర్చి అయినా మాకు అవసరం లేదురా, అంత అవసరం మా పిచ్చి.
ఈ పిచ్చి బర్రెలు ఉన్నావేంది?
ఆడి మంచి రాజుగారు, రాజుగారి దగ్గర నువ్వు జీతానికి ఉండు.
నువ్వు ఆడు ఇది అన్నావంటే నీకు వంద సాయంత్రం చదువుతున్నా పిచ్చి కొట్లు కొడతాడు చదువుతున్నా పిచ్చి కొట్లు కొడతాడు.
ఏం చేస్తాడేంది ఆ రాజుగారు? ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావురా? చేస్తాడేంది ఆ రాజుగారు? ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావురా? ఎవడు రాజుగారు పిచ్చి కొట్టు కొడతాడు? ఎవడు కొడతాడు? ఎవడు కొడతాడు రా?
నువ్వు వచ్చి మర్యాద గోసి పెట్టుకుందావు.
ఎందుకు నాకు అవసరం అంటారా? నేను గోసి పెట్టుకోవాలి ఆ రాజుగారి బరి కోసం నేను గోసి పెట్టుకుని తోమాలా?
అయ్యా వాళ్ళ ఆచారం మరి వాళ్ళ కింద నువ్వు లుంగి కట్టుకుంటావు వచ్చి.
ఏ నేను గొప్పడేంది ఏమన్నా? నా గొప్పడేంది ఎవరికన్నా?
రాజుగారి ఇంట్లో డైమండ్లు కూడా ఉన్నాయి.
డైమండ్లు ఉంటే ఉంగరాలు ఉంటే మాకెందుకురా?
మరి గొప్పడు కాకపోతే ఎందుకు డైమండ్ ఉంటే?
ఆడు అయితే ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
నువ్వు బాగా తోమితే ఒక డైమండ్ కూడా ఇస్తాను నీకు.
ఎవడు కావరా డైమండ్? ఎవడు కావాలి నీ డైమండ్? ఎవడు కావరా ఎదవా?
వెళ్దాం వెళ్దాంపా. ఇగో నేను నేను చెప్పి మంచి ఇగో
నేను రాను, నేను రాను రా.
నేను రాను రానంట.
ఇప్పుడు బరిగొడ్లు చండాలంగా పిలిపించాడు.
ఏ ఆడు బరి కూడా చండాలనుకుంటే నాకేం పని రా? రాజుగారు అయితే నీ గొప్ప ఏమో, నాకేమైనా గొప్ప ఏంది రాజుగారు?
నువ్వు నాకు గొప్ప కాదు, పంచాయతీలు అందరూ గొప్ప ఆయన అంటే.
ఆయనంటే ఎవడు గొప్ప కాదు ఏడా, మాకు గొప్ప ఏం కాదు రాజుగారు.
నువ్వు ఇగో నువ్వు పెట్టుకో, తొందరగా కోసి పెట్టుకో.
అవసరం లేదురా నాకు.
యో అయిపోయింది సరే, మాట చేయి, ఓ పని చేయి, ఓ పని చేయి, ఓ పని చేయి.
ఏందన్నా నువ్వు చెప్పేది నాకు? ఏందిరా ఏం చేయాలి?
ఊరిక పై పైన దోము బాగా దోమని చదువుతా నేను.
అసలు పై పైన కదరా, అసలు రాను. ఏం చేసుకో ఏంది ఆయన కాదురా, చూస్తే ఏం చేస్తాడా ఆయన?
ఆయన చూడ్డు. యో
పేకతాడా నువ్వేం లాగుతావా? చూస్తే ఏం చేస్తాడా ఆయన?
యో
పేకతాడా నువ్వేం లాగుతావా? ఏదవనా రేదవా.
రో
నేనంట రాజుగారు ఇప్పుడు చెప్పానంట బరిగుడ్లు దోమాలంట, వీడు చెప్తే నేనేనాలంట.
నువ్వు మర్యాద వస్తావా తేల దెబ్బతింటావా?
ఏదవనా రేదవా.
ఆయన చేతిలో చదువుతున్నా ఇక రాజుగారు ఇక.
ఏంద్ర వచ్చేది? ఏంద్రా ఏం చేస్తాడు రాజుగారు? ఏం చేస్తాడు?
ఏంది ఇక నీకు మామూలుగా ఉండదు, ఊరు మొత్తం శాసిస్తుంది ఆయనే.
ఏం చేస్తాడు రాజుగారు? రాజుగారు ఏం చేస్తాడు రా? ఎవడాడా?
యో ఎవడ అన్న అన్నావా?
అరే ఎవడు రాడు? ఆడేం చేస్తాడు రా?
ఎవడ
ఏం చేస్తాడు రా రాజుగారు? అయితే నీకు రాజుగారు ఏమో, నాకేమో రాజుగారు ఏంది?
యో
లేకపోతే ఆ దగ్గర నేనేమో తింటున్నానా, లేకపోతే నీ దగ్గర ఏమో తింటున్నా?
మొక్కజొన్న కండ్లు అమ్మేవాడా
యాదవ నా రేదవా. ఏయ్ టమాటకాయలమ్మే యాదవా.
నువ్వు? నువ్వు పైలపా మర్యాదగా.
ఎవరు? నేను రాను రా, నేను రాను, నేను రాను.
యో నీకు మాత్రం ఉంది పీస్ మిఠాయి అమ్మేవాడా?
ఏయ్ కొడితే గింగరాలు తిడుతున్నా అలా యాదవ నా యాదవా.
ఇక ఉంది. నేనా నేనా ఏ బరిగొడ్లు దోతకు మాయ రాగైంది నీకు?
ఏలే నాకు మాయరాగం అంతకురా, నీకు వచ్చిందా మాయరాగం? నాకు మాయరాగం అంతకురా, నీకు వచ్చిందా మాయరాగం? నాకెందుకు వచ్చింది మాయరాగం?
బరిగొడ్లు దోడలేవా?
నాకు అవసరం లేదు.
ఏ వృద్ధమేగా నీకు ఎందుకు రా రా మాట చెబుతారా?
నాకు అవసరం అయింది ఆడు బరి కొడుతూ. నేను రాను, రాను.
గోసు కూడా పెట్టుకో నువ్వు ముందా.
ఏ ఎవడు కోసుకుంటూ పెట్టుకోమంటా?
ఏ బరిగొడ్లు ఎంత తోముతున్నా మీ?
ఏ రామర్ రాజుగారు, రామర్రా
ఇప్పుడు నుంచి మీ బర్రెలు కానీ తోమేవాడి చదువుతున్న వ్యవహారం తీరుతాయి.
రాజుగారు ఎవరు? నీ ఎవరు తెలుస్తారు? రామర్రా.
యో ఏ బర్రె ఎంత కొన్నా?
ఏం చేస్తావా? ఏ ఆడు బరితే నాకేం పనిరా, ఆడు బర్రె ఎంత అయితే నాకేం పనిరా?
మూడు లక్షలు ఒక్కొక్కటి జెర్సీ బర్రె.
నా పది లక్షలు పెట్టి కొనుక్కోమనిరా. ఎవడు రాడు? ఆడోడు నువ్వుడు.
ఇగో ఇది మాట చదువుతా, మాట చదువుతీరు.
ఏంద్ర నువ్వు చెప్పేది?
నచ్చి నచ్చింది అనుక ఆయనకి నీకు బంగారం కూడా ఇస్తాడు.
ఎవడు కావాలి రాడు బంగారం? ఆడు బంగారం నాకు కావాలండి.
యో వెళ్దాంపా మర్యాదపా.
ఏ నేను ఇస్తారమ్మను, నేను ఇస్తారమ్మను, రెండు రాళ్ళు ఇస్తారమ్మను, భుజం మీద పెట్టుకుని వెళ్ళమను.
నువ్వు ఇగో నీ వంద చదువుతున్నాక
రెండు రాళ్ళు ఇస్తా భుజం మీద పెట్టుకెళ్ళమను. ఆడు బంగారం ఓడి కావాలి, ఆడు బంగారం నీ బంగారం. వేతవన్నా రేతవా సన్నాసన వెళ్ళారు. ఏంటో మీరు మాట్లాడేది?
రోజు తాగి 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 వస్తున్నావు.
రాజు రాజుగారు అంటే ఆడంతా ఏంది ఆ దగ్గర ఉంది నా గొట్ట? ఏంది ఆ దగ్గర ఉంది నా గొట్ట? ఏందో చేస్తున్నాడు వీడు.
ఇట్రా ఇట్రా మాట బరి తోలే బరిగొడ్లు తోలు.
బరిగొట్టు కాడికి రావద్దు.
నేను చెప్పేది వింటా నేను, లేకపోతే బరిగొడ్లు యో బరిగొడ్లు కాడ బరిగొడ్లు తోలు పడేస్తా కానీ అదిరా బరుగో.
నువ్వు బరిగొట్టు కాడికి రావద్దు. కొడతా నిన్ను, బరి కొడు కడుకుతా కొడతా.
ఏ బరిగొడ్లు తోలు, బయట తోలు బరిగొడ్లని.
నేను రాను రాను.
నువ్వు తోలు బాను, నువ్వు తోలుకు బా అని చెప్పే మర్యాదగా.
నువ్వు చేస్తే నేను ఏంద్రా? నేను రావద్దు, నా గొడ్డు కాడికి రావద్దు, రావద్దు.
రావద్దు కాదు, బరిగొడ్లు తోలుకెళ్తా నేను.
రా.
నువ్వు వస్తావా?
ఏ ఎవడు రాడు? రాజుగారు ఎవడు? నువ్వు రా, నా గొడ్డుని తోస్తాడు కదా.
నాకు అనవసరం. నేను నేను బరిగొడ్లు తోలుకెళ్తాను, ఆయన కాడ కట్టి అది తెచ్చుకెళ్ళు.
ఏయ్ కొడతా నిన్ను, కొడతా నేను, మర్యాద కూడదు. వెళ్ళావు కొడతా నిన్ను, కొడతా నేను, మర్యాద కూడదు.
ఎందుకు
వెళ్ళావు వెళ్ళే.
ఎందుకు ఎందుకు కొడతా నీకు?
ఎందుకు కొడతావేంద్రా? నా బరి కొట్టు కడగరా.
నా ఆగు, నువ్వు ఆగు. బరిగొడ్లు తోలు. నువ్వు కుందెట్లు కుందెట్లు ఎందుకు మేపుతావు నువ్వు?
రావద్దు. నా ఇష్టం రా. నీదా? నీదరా? నీ తలమా?
కుందెట్లు ఓడి మేపాను నిన్ను?
నీ ఆస్త? నీ తలమా? నువ్వు ఊర్రా? ఊరు నువ్వు అసలు ఎవరురా? చంపేస్తా నేను, మర్యాద కూడదు. ఎలా ఎవడు రాసుకెళ్ళి?
అరే చదువుతా ఇప్పుడు రాజుగారు మొత్తం చదువుతా ఎత్తుకెళ్ళి
ఏ చెప్పుకో చెప్పుకో. ఏ ఏ కొడకడక రావద్దు.
ఏ మిక్సీలు బాగు చేసేవాడా
ఏయ్ గుగ్గిళ్ళు అమ్మేవాడా,
నువ్వు?
కరెంటు బొలుకులు అమ్ముకునేవాడా, ఖాతాలు వేసుకునేవాడా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
నువ్వు ఎన్ని తిట్టావని రాజుగారు చెబుతా
చెప్పుకో. రాజుగారు అడుగుతాడు బాబు, చెప్పుకో.
నీకు ఇప్పుడు చెబుతా ఉచ్చేసి తీసుకెళ్తాను ఇక.
ఏం చేస్తాడు ఏం చేస్తాడు రా రాజుగారు? ఏమో గొప్ప
అసలు రాజుగారు నిన్ను బూతులు తిట్టావు నువ్వు.
రాజుగారు ఏందిరా నిన్ను కూడా తెస్తా. ఏం చేస్తా ఏం చేస్తావురా?
అసలు నీకు గోసుగుడ్డాక రోజు గోసుగుడ్డ కట్టి
ఏం చేస్తా? రా చూద్దాం రా రా రారా రా గొడ్డు కాడకు రా బాకి ఇట్రా రా పా పా రా.
వెళ్దాం రా, వెళ్దాం రా, సరే రా వెళ్దాం రా. వస్తావా?
ఏం చేస్తాడు రాజు?
సరే నువ్వు వెళ్ళి నీ గొడ్లు నేను దూరికి వెళ్తా.
గొడ్డు కడగలదు. రాజుగారు ఏం చేస్తాడు? నువ్వేం చేస్తావు? ఆడు కలెక్టర్ అయినట్టు నేను రావాలంటే అడుగురా.
ఏ బరువులు దొరతా రామన్ తోము తోమలేవా?
నాకు అవసరమా? నాకు అవసరమా?
డబ్బులు ఇస్తారుగా ఐదు వందలు.
ఏ నాకు వద్దు, ఏ నాకు వద్దు.
ఎన్ని బర్రెలు ఎన్ని బరిగొడ్లు
ఎన్ని బరిగొడ్డు ఎన్ని రాను. ఆడేం గొప్ప, నువ్వేం గొప్ప. యాదవ నా యాదవ రాజుగారు అంట ఆడేమన్నా గొప్ప అయింది రాజుగారు.
తాగి మాట్లాడమాక, ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏం చేస్తావా? ఏం చేస్తావా? ఏం చేస్తావురా?
ఏంది ఏం చేసేది?
ఏం చేస్తా? రాజుగారు ఏం గొప్ప?
నీ చేత ఈసారి తొండ మాసం తినిపిస్తాయి, నీ చేత ఈసారి తొండ మాసం తినిపిస్తాయి.
ఏయ్ ఏయ్ రాజుగారు ఏం గొప్ప?
రాజుగారు గొప్ప కదా?
ఎవడు గొప్ప? నీ గొప్ప ఏమో.
సరే వెళ్దాం పా, నువ్వు తాట తీస్తాను నేను ఇప్పుడు.
ఏడకే ఏడకే రామయ్య రామర్రా.
ఇదే మాట మాట్లాడు తాగి ఆయన కాడ. ఆయన వచ్చి నువ్వు ఉంటావా?
ఏం చేస్తా? ఏం చేస్తాడండి?
ఉంటావా? గొడ్లు మొత్తం తీసి ఇచ్చేసి తీసుకెళ్తాడు నేను.
గుడ్లు కాదు, ఆయన నడిపిస్తా.
నువ్వా?
గుడ్లు తీసి నడిపిస్తా.
నువ్వు ఇగో
కొట్టుడు ఎట్లుంటా చూసావుగా మన కొట్టుడు బండి గట్టేసి నడిపిస్తా రాజుగారిని నిన్ను.
ఆగాగు ఆగాగు.
ఎంత అనుకుంటున్నావు?
అసలు నువ్వు ఊర్లో సారాయి కాసి నువ్వే రాజుగారు చెప్పి నేను సారాయి కాసి కుర్రని జడగొడతాను చెబుతా నేను.
చెప్పుకో, ఇంకోటి చెప్పుకో.
ఇగో
రాజుగారు చేస్తాను భయం అనుకున్నది. రాజుగారు గొప్ప, నువ్వేను గొప్ప.
నీకు
రథవ నా రథవ, అరే సన్నాసి మొహం వాడా, రథవ నా రథవ. ఏంద్ర రాజుగారు అంట?
ఇప్పుడు రావా?
రాజుగారు రాజుగారు అంటే పెద్ద గొప్ప ఏంది?
రావా?
నీకు గొప్ప ఏమో?
ఇప్పుడు నువ్వు వస్తావా రావా?
రాను. ఏంది నువ్వు మేపేదే?
ఎవరు మేపిస్తారా?
ఏ నువ్వు నా గొడ్డు మేపేది రథవా?
ఇగో ఊరికి దిగి తోము
ఏ అసలు అంటుకోని రా. ఎవడు ఆడవుడు నువ్వు రా, అవసరం లేదు.
రోజు మూడు గంటలకు వచ్చి తోమే అనుకో డబ్బులు వస్తాయి రోజు అంటే.
ఏ నా డబ్బులు దేవత పోరా.
యో ఆయన గుద్ద బలిచినోడు.
ఆడు గుద్ద బత్త గుద్ద గోపించుకోమని నాకేం పని రా. ఆడు గుద్ద బత్త గుద్ద గోపించుకోమని నాకేం పని రా.
యో ఇగో చెప్పేది నా బాగా డబ్బు ఉన్నాడు ఆయన అర్థమా?
ఏంట్రా ఏంది నువ్వు చెప్పేదే?
బాగా డబ్బు ఉండోడు.
ఆ డబ్బు ఉంటే నాకేందట? ఆ డబ్బు ఉంటే నాకేందట?
అసలు వాళ్ళు పని చేసేవాడు మన డబ్బులు ఇస్తారు.
ఆ డబ్బులు ఏమన్నా నేను కావాలని అడిగానా? నాకేమైనా అవసరమా?
ఎంత వస్తాయి అనుకునేది?
ఎంత వస్తే తినమను. ఆడు నువ్వు తిని ఏడకంటరా యాదవ నా యాదవ.
అసలు ఆయన నీ పని నచ్చింది అనుకో నీకు మామూలు ఉద్యోగం ఇస్తాడు.
ఏ నా పని నచ్చింది ఆడు ఆ దగ్గరికి వచ్చి నేను పని చేసేది రా. నేను వచ్చి పని చేసేది
ఆయన నీకెందుకు వచ్చి పని చేస్తాడా?
ఆయన రావాలి, లేకపోతే నువ్వు కూడా రావాలి నా కింద పనికి.
యో ఇట్టాగా మాట్లాడు నువ్వు చెబుతా.
ఏంది ఎట్టగానే వస్తున్నాను ఏందిరా? ఏం చేస్తావు ఏంది? ఏం చేస్తా? లేదు మీ ఇద్దరు కలిసి నాకు కొడతామంటే చెరుకు ఐదు వందలు ఇస్తా, చెరుకు ఐదు వందలు ఇస్తా రాజుగారికి నీకు.
తాగుబోతు మొహోడా. సరే తోముతారా తోముతారా తోముతా.
ఎందుకు గొడకాడికి వెళ్తావు? ఎందుకు గొడకాడికి వెళ్తావు?
రాజుగారి కాడ తీసుకెళ్తా తోపుతాకి.
రాజుగారు నేనకు రామ్మను, నేను ఆడకు రాను.
యో
ఎట్టగారు వస్తున్నాను నేను నీకు?
మరి
నీకు ఎట్టగారు వస్తున్నారు? ఎట్టగారంగా ఉందా లేకపోతే మతమా ఏంటిరా నీకు?
తాగి ఎగస్టాలు కొట్టమాక, జంకి పిల్లలు నమ్మి తినేవాడా.
రాజుగారు రాజుగారు అంటారు నీ గొప్ప ఏమో, నాకేం గొప్పరా రాజుగారు? అరే పెంట మీద రాయేస్తే ముఖం మీద సిద్ధి పడేది నీకేరా యాదవ.
సికి
పెంట మీద రాయేస్తే ముఖం మీద సిద్ధి పడేది నీకేరా యాదవ.
సికింద్రాబాద్లో రైలు
పోరా యాదవ నా యాదవ.
బ్యాగులు అమ్మేవాడా?
రేయ్ నేను బ్యాగ్లో లేదేమన్నా మగోండ్రా, నీ నీకులా ఖాతా లేరు రకాలు కదరా.
నువ్వు తాగి దిగని చదువుతా, ఐదు గంటలకు వస్తావు కాబట్టి దిగి
ఏం చేస్తావురా? రా రా మనం రాజుగారు రమ్మ, ఏం చేస్తాడు?
దిగిద్దిగా దిగిద్దిగా కాళ్ళు ఎత్తేస్తారు అంతే.
దిగేదేంది? ఏం దిగేది? నేను నేనేమన్నా మెట్ల మీద లేను, లేదా డాబా మీద లేదు, ఎత్తి అత్తాను కాడు నువ్వు.
సార్ ముందు
ఎవడు రాడు? ఎవడు రాజుగాడు? ఎవడు నువ్వు? ఎవడు రా రాజుగారు అంటారు. రాజుగారు అయితే నువ్వు
కాళ్ళలో పడేస్తే దిగిద్ది. అప్పుడు నువ్వు అప్పుడు ఏమంటా నిన్ను అసలు ఎందుకు తాగి నువ్వు?
ఎవరు కాళ్ళ పడేసేది? ఎందుకు పడతా?
నేను చెప్పేది అంతేనవా?
పోరా, ఏం నువ్వు చెప్పింది నాకు, నువ్వు చేస్తే నేను నేనేదేంద్రా? ఏదో నా రేదవా.
నీకు మాత్రం ఉందా అబ్బాయి? ఇక చూడు జీవితాంతకాలం ఆయనకి ఆడ పాలేరు పని చేస్తావు నువ్వు.
రే నీకు మరియా ఎవడికే రాజుగారు?
రాజుగారిని తిడుతున్నావుగా,
రాజుగారు నువ్వు వచ్చి నా కాడ పాని చేయగలరా ఎదవా?
ఇక ఉంది నీకు.
ఏం చేస్తావా?
ఇక కట్టేసి రోజు బంధించి నీ చేత బరుగులు దొరుకుతాం మేము.
రాజుగారు ఉంటారు, నువ్వు ఉంటారా?
నువ్వు ఉంటావా?
నేను ఏడా ఉంటా?
సాయంత్రం ఉంటావా?
రా
నీ చేత ఎలుకలు బొట్టి ఊర్లో ఎలుకలు మొత్తం అమ్మిపోతే
ఎలికలు కాదురా, నీ చేత రాజుగారి చేత పంది కొక్కులు పట్టిస్తా.
నువ్వా అసలు నువ్వు ఇవన్నీ వద్దు కానీ నువ్వు తాగి మాట్లాడుతున్నా, తాకుండా మాట్లాడు.
పంది కొక్కులు పట్టిస్తా ఇద్దరిని, రెండు కాళ్ళు చేతులు ఎరగదీస్తా ఇద్దరిని. ఏందనుకున్నావు?
నువ్వు రాజుగారి వచ్చి అటను అటను పిచ్చి కొట్లు కొడతా నిన్ను.
తాగే నా ఇష్టం రా, నీకు చిల్లర ఇస్తానికి. కొట్టు కొట్టురా, కొట్టు కదురా నువ్వు, కొట్టు కదురు.
డ్రైనేజీలో పెంటలు అమ్మేవాళ్ళు లాకుండా కాదు, ఆ డ్రైనేజీలు తవ్వుతారు చూసే పెంటలు అట్టున్నావు.
నేనా? నువ్వు బాగానే ఉండవురా. ఎత్తే డ్రైనేజీలో పారబట్టి ఇట్లా లాగి ఎత్తేసే రకమా?
నేనా?
ఆ రకమే నువ్వు.
నువ్వు ఉడతలు పట్టేవాళ్ళు లాగున్నావు నువ్వు.
నాకేమరా, నా గొడ్డు మేపుకుంటాను రా నేను.
ఉడతలు ఉడతలు ఉండవు చూసా?
ఏ నీకులాగా ఎదవను కాదు, నీకులా సన్నాసిని కాదు, నీకులాగా డూప్లికేట్ వాడిని కాదు, నీకులా సన్నాసిని కాదు, నీకులాగా డూప్లికేట్ వాడిని కాదు, నీకులాగా మోసగోడిని కాదు.
సరే
రాజుగారు అంటే రాజుగారు అంటే బరిగుట్టుకోని అంటారు, రాజుగారు అంటే రుద్దాలంటే ఎందుకు రుద్దేదే? ఆడికి నీకేమన్నా పాలేరని అనుకున్నావా, లేకపోతే జీతకోండి అనుకున్నావా? ఏమనుకున్నావురా నువ్వు?
నువ్వు ముందు దిగని యువత సాయంత్రం తిప్పుతావు, బరుగుడ్లు వస్తాయిగా సాయంత్రం తిరుగుతాయిగా బర్రెలు.
ఏం చేస్తా? ఏ ముందు దిగిపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు? బరి కొట్టు కడకరా రండి.
రావడం కాదు, వచ్చి అంతా లాక్కెళ్ళిపోతావు నిన్ను, తీసుకెళ్ళి బరుగుడ్లు వేసేస్తాం తోమతాక.
రాజుగారు నువ్వా? రాజుగారు నువ్వు ఉంటారు ఇద్దరా? రాజుగారు నువ్వు ఉంటారు ఇద్దరా?
సరే మేము ఉండంగా, నువ్వు ఉంటావు, నువ్వు దోము సరే ఉండి.
ఉంటారా? ఎవరు నాకు అవసరమా? ఆడు గొడ్డు నేను తోవాలా? అడుగు రా.
సరే గొడ్లు దోమ సరే చెప్పేది నువ్వు, నేను చెబుతాను.
నువ్వంటే ఆడు సొమ్ము తింటున్నావు కాబట్టి నువ్వు వస్తావేమో, నాకేమో అవసరం రా?
నువ్వు నువ్వు గొడ్లు నువ్వు గొడ్లు తోమాక లోపల దిగు, నేను తోవేం చెబుతా.
అసలు నేను రాను రా, అసలు రాను రాను.
చెరో సగం తీసుకుందాం. కనబడేది సరే, కనబడేది ఆయనకి.
ఏంది ఆయన కనపడేది?
నేను డబ్బులు తీసుకుంటా, నీకు సగం ఇస్తా.
ఏ ఆడికి నీకు కనపడేది ఏందిరా? రాజుగారు అయితే నీకు లాభమేమో, నాకేమో లా.
యో ఆయన పాలేరు పది రోజులు దాకా రాడంట.
ఏ రాబోతా మానుకోమని ఎవరాడు?
యో ఊర్లో బర్రెలు బాగా తోంది అంటే నువ్వు అసలు అట్టకాదు, నీకు చెబుతావు.
ఎవరాడు?
నీ బర్రు ఆగు, నీ బరుగొడ్లు
బరి కొట్లు కాడికి వెళ్ళొద్దు, కత్తి కొడతా నేను.
సాయంత్రం ఆగు.
మర్యాద ఉండదు రే, గుండెల్లో ప్యాన్ ఉండదు రే, గుండెల్లో ప్యాన్ ఉండదు రే.
ఈ బరిగొడ్లు మొత్తాన్ని కిడ్నాప్ చేపే మొత్తాన్ని కిడ్నాప్ చేపే
పోయిద్ది నీ ఇష్టం చేతనా, నీ ఇష్టం రే.
నీకు
చంపేస్తా లంబడి కొడుకు మాట్లాడంటే గుండెల్లో ప్యాన్ ఉండదు, చంపేస్తా లంబడి కొడుక.
నీకు ఉందా చెబుతాగు.
ఏమనుకున్నావు?
సాయంత్రం ఎవరిని తేల్పిస్తావు?
ఏయ్ ఏంది నువ్వు చేసేది? రా రా, ఏం చేస్తావు? రా రా రా, ఏం చేస్తావు?
వస్తావు నువ్వా? అయిపోయాక
రాజుగారు రాజుగారిని చూసుకున్నావు, నేను ఉర్రబోతున్నావా? రాజుగారు అంటే గొప్ప, నీకు గొప్ప ఏమో, నాకేమైనా గొప్ప అంటారా రాజుగారా?
కాకితేలేరు కూడా నీకు అర్థం ఉంది రాజుగారు అంటే.
ఏ రాజుగారు అయితే ఎవడు రాడు? ఆడు ఎవడు?
ఏందాళ్ళు ఎంత డబ్బు ఉంది వాళ్ళకి?
ఎవడు రాజుగారు అయితే ఎవడంట? ఆడికి ఎంత డబ్బు ఉంటే ఆడేం చేస్తాడు, నువ్వేం చేస్తావురా? ఏం చేస్తావు? ఎందుకంటే ఆడు డబ్బు ఉంటే నువ్వు తిను.
నీకు కూడా ఇస్తాడు.
నాకు కావాలని నేను అడిగాను ఏ ఆడే దగ్గరికి ఏమన్నా నేను వచ్చానా లేకపోతే నేను ఏమన్నా అడిగానా?
బాగా తోము.
రాజుగారు అంటావు రాజుగారు ఏ ఎవడాడు ఆడెవడు రాజుగారు ఎవడో నువ్వు ఎవడురా?
పంచాయతీలో నీ పేరు చెప్పారయ్యా పనిచేసే వాళ్ళంటే. బరిగొడ్లు పీకే బాగుంది, బాగా తోముతున్నావు నువ్వు.
ఏ ఉంటారా నా ఇష్టం నా బరిగుడ్డు దోముకుంటా, ఆడి బరిగుడ్డు నేను దోమేదింద్రా. నా ఇష్టం నా బరిగుడ్డు దోముకుంటా, ఆడి బరిగుడ్డు నేను దోమేదింద్రా.
తోమవా నువ్వు?
తావును తావును ఏం చేస్తా ఏం చేస్తావేంది?
సాయంత్రం తిరుగుతావా తోమకుండా? నువ్వు తిరిగి సరే
ఏమైనా పూర్తావా లేకపోతే లాగుతావా లేకపోతే చంపుతావా? రాజుగారు అంటారు రాజుగారు రాజుగారు తిరగమని చూద్దాం, రోడ్డు మీద తిరగమని రాజుగారు రామను గుద్దమని రా గుద్దమని రాజుగారు గుద్దమని చూపిస్తాను తడాకేను.
సరే. నీ బరిగొడ్లు వెళ్ళేటప్పుడు అటు అమ్మ గుద్ది పడేస్తాడు, ఎత్తుకో బర్రెల్ని వారితో. నీకా
యాదవ నా యాదవ రాజుగారు అంటే ఈ రాజుగారు అంటే ఈయన పంపించారంట గొడ్డు దోమలే.
ఏ మాటలు చెబుతాను రేపు పొద్దున్న నువ్వు కనపడితే అప్పుడు చెబుతాను.
ఏ చెప్పా ఏ చెప్పుకోవయ్యా ఏం చేస్తా ఏం చేస్తారు రాజుగారు?
బర్రెగొడ్లతో కనపడు నువ్వు.
ఏం పూర్తాడా?
ట్రక్కుతో గుద్దిచ్చేది మొత్తాన్ని.
లాగుతూ తక్కుతో లాగితే తక్కుతో దొర్లి తక్కువ మామూలు దొర్లీను నాకు వచ్చింది.
నీకొచ్చా?
నేను డ్రైవర్నే.
నువ్వా? సరే, తాగినప్పుడు డ్రైవర్ నువ్వా?
చూస్తావా? ఏ చూస్తావా?
సరే, నువ్వు సాయంత్రం తోలుకురా, బర్రెలు తోలుకుపా.
చూస్తావా? రా చూద్దాం రా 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 రా.
రోడ్డు మీద వస్తావా? గుట్టలు మొత్తం ఓడ తీసి ఇదిగో ఇది
ఆడా ఆడలైతే నీ వాళ్ళైతే గుడ్లు పడుతుంది దానికి. రా రే ఈ గుండి కొడితే అడవదు మిమ్మల్ని చూస్తే, ఈ గుండి కొడితే అడవదు మిమ్మల్ని చూస్తే, రాజుగారు నేను చూస్తే ఈ గుండి కొడితే అడవదురా యాదవ యాదవ నా యాదవ.
గోసు కూడా పెట్టి తిట్టిపోతా అడుగు నీకు, తిట్టిపోతా అడుగు నీకు. నువ్వు రా, నీ ఎవరం తేలపోతే ఆగు, నువ్వు రా.
ఇదిగో ఈ గుండి కొడితే అడవదురా యాదవ. రాజుగారు అంటే గొప్ప అనుకున్నావేంది?
నీ బరిగొడ్లు గుద్దించుకున్న సాయంత్రం తీసుకెళ్ళిపోతే రాజుగారు బిఏ చదువుతారు మొత్తం అన్నీ.
ఏ వారా నువ్వు నువ్వేం చేస్తారో బుడబుక్కలు నాయాల. రాజుగారు ఏం చేస్తారు నువ్వేం చేస్తావు బుడబుక్కలు నాయాల యాదవ నాయాల.
పప్పు చెక్కలు అమ్మేవాడు నువ్వు.
ఏం చేస్తారు నువ్వు?
వింటున్నావా మాట?
ఏం చేస్తావు చూద్దాం రా రామనా రోడ్డు మీదకి రామనా ఏం చేస్తారు చూస్తానా?
సాయంత్రం సరే నువ్వు రా, నువ్వు బా వస్తున్నా.
రా రామనా చూద్దాం రా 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 రా.
ఇగో వ్యవహారం తేలిపిస్తా సాయంత్రం,
ఏంద్రి నువ్వు చేసేది? ఏంద్రి ఈడు చేస్తా అంటారు రాజుగారు ఏంది పేకతా ఏంద్రి నువ్వు చేసేది?
వ్యవహారం తేలిపిస్తా సాయంత్రం.
ఏంద్రి ఈడు చేస్తా అంటారు రాజుగారు ఏంది పేకతా అంటే ఈడు లాగుతాడంట. ఏదో రామరా దిగిరా చూద్దాం రా
నీకు ముందు దిగని, ముందు దిగని, నీకు ముందు దిగని.
రాలేరా రామను మంచి నరికే ముక్కలు ముక్కలు నరికేస్తాం మేము ఇద్దరిని. యాదవనారు యాదవలారు ఎవడాడు ఆడవుడు.